నమస్తే. రాజీ చూద్దాం వార్త ఏమున్నదో. వీధి దీపాలపై పక్కాగా లెక్క, ప్రతి లైటు వెలగాలి, అవసరమైతే టెండర్లు పిలవాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. టెండర్లు పిలవాలి, ఎవరికి పిలవాలి అన్న? తిరుపతి రెడ్డికా లేకపోతే తమ్మినికా? చూడాలి మరి ఇక టెండర్లు ఎవరికి ఇస్తారో ఏందో. నాయనా మీకు ఒకసారి ఆరతిచ్చే అవసరం ఖచ్చితంగా ఏర్పడ్డది. మీరు కట్ చేసిన కేబుల్ టీవీ వైర్లకు ఓ దండం. మీరు కట్ చేసినటువంటి ఎటువా సారు, ఇళ్లల్లో ఇంటర్నెట్ లేకుండా మీరు కట్ చేసిన వైర్లకు శతకోటి వందనాలు సారు. ఎంప్లాయ్మెంట్ ఉన్నోను కూడా ఎంప్లాయ్మెంట్ కరువు అయ్యే పరిస్థితి ఖచ్చితంగా. పొగొస్తుంది, పొగ కాదు, మంచిగా ఆరతీయాలి. ఒత్తిగా ఆ కేబుల్ వైర్లను కట్ చేసారు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేటోళ్ళని చేసుకోకుండా చేసారు. పాపం ఇళ్ళల్లో ముసలి మూడు కాదు కొంచెం ఆ ఇంటర్నెట్ పెట్టుకొని ఆ టీవీలలో వీక్షించేటోళ్ళని చేయకుండా చేసారు. మరి అదే ఇంటర్నెట్ ఆ పోల్స్ని గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే అదే పోల్స్ మీద వేరే ఇంటర్నెట్ కేబుల్స్ ఎట్లా వస్తాయి? మరి మీరు కట్ చేసినటువంటి వైర్ల కేబుల్స్ ఎట్లా రావద్దు? గవర్నమెంట్ నిధి వాళ్ళు ఆ ఆర్డర్ తీసుకొచ్చారు కరెక్టే. మరి ఇప్పుడు వచ్చేటువంటి కేబుల్ వైర్లకు ఏ టెండర్లకు ఏడైంది? సరే లైట్లు పెడతారు, ఆ లైట్ల విషయం కూడా మాట్లాడతాము. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే ప్రతి ఏరియాలో పురపాలక సంఘం కావచ్చు, హైదరాబాద్ మున్సిపాలిటీ, ప్రతి ఏరియాలో ఈ ఇష్యూ అనేది ఖచ్చితంగా ఉన్నది. చేద్దాం ఈ లైట్ల విషయానికి చేద్దాం. ప్రతి వీధిలో పురపాలక సంఘంలో కానీ ఎక్కడైనా కానీ లైట్లు నిర్వహించాలని చెప్పి మన రేవంత్ రెడ్డి గారు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని అన్ని గ్రామాలు పురపాలక సంఘాల్లో వీధి దీపాలపై పక్కాగా పర్యవేక్షణ ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అవసరమైన అన్ని ప్రాంతాల్లో ఎల్ఈడి లైట్లను బిగించి వాటి నిర్వహణ బాధ్యతలను గ్రామాల్లో పంచాయతీలకు అప్పగించాలని సూచించారు. సంబంధిత డాష్బోర్డులను మండల స్థాయిలో ఎంపీడీఓలకు, జిల్లా స్థాయిలో అదనపు కలెక్టర్లకు అప్పగించి పర్యవేక్షించాలన్నారు. రాష్ట్రంలో వీధి దీపాల పనితీరుపై సోమవారం సీఎం రేవంత్ రెడ్డి ఇంటర్గ్రిడ్ కమాండ్ కంట్రోల్ రూమ్లో సమీక్ష జరిపిర్రు. సరే, వీధుల పైన వీధులు దీపాలకు తర్వాత పోదాం అన్న రేవంత్ అన్న. ఒక్కసారి ఇగో కింద నడిచే బాట కొంచెం చక్కగా చేయాలని చెప్పి ప్రజలు వాపోతున్నటువంటి ముచ్చట. మంచిగా వంగుతుంది చూడు. పైన లైట్ తర్వాత వేసుకుందాం, కింద మంచిగా సాఫ్ సఫాయి అయినాక పైన లైట్ వేసుకుందాము. అగో ఇంట్లోకి నీళ్లు పోయినాయి. ఇక ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు వచ్చి పాపం ఇంటి ముంగట వాళ్ళని బతిలాడి వాళ్ళు ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మొత్తం డ్రైనేజీ మురుగునీరు ఇంట్లోకి పోతున్నది. లైట్లు వేయండి, తప్పులేదు, వేయాలి, లైట్లు వేయాల్సిందే కంపల్సరీ, అది గవర్నమెంట్ బాధ్యత. కానీ కింద నడిచే బాట నివసించే ఇండ్ల మీద దృష్టి పెట్టి అక్కడ ఇక డ్రైనేజీ ఎట్లా పొంగుతుందో, ఇక గీడ ఏమేమి కావాలనో పాపం వాళ్ళకు వసతులు చేసి ఈడికెళ్ళి మంచిగా డ్రైనేజీ వెళ్ళిపోయేటట్టు చేస్తే ఇంకా మంచిగా ఉంటుందని చెప్పి పాపం ప్రజలు వాపోతున్నటువంటి విషయం. సరే, టెండర్లకు లైట్లను మరి మీ అన్నగారు అయినటువంటి తిరుపతి రెడ్డికి ఇస్తారా, లేకపోతే మీ తమ్మునికి ఇస్తారా, ఎవరికి ఇస్తారో టెండర్లను ఇక మీ ఇష్టం, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు ఎవరికైనా టెండర్లు ఇచ్చుకోవచ్చు. ఇంకొకటి ఇక మేఘా కృష్ణారెడ్డి ముచ్చట ఎటు పోయిందో, కాళేశ్వరం ముచ్చట ఎటు పోయిందో, టెండర్లు పిలుచుకోరి వేసుకోరి. కానీ పాపం ఈ పేద ప్రజల జీవితాలను మాత్రం పట్టించుకోండి, వీళ్ళని నడిచేటట్టు కొంచెం వీళ్ళకు ఏర్పాటు చేయండి. ఇక్కడ డ్రైనేజీ పొంగకుండా ఈ మురుగు నీళ్ళ రోగాలు రాకుండా మాత్రం జర చేసే పని చేయండి రేవంత్ అన్న. దసరాకు మంచిగా మిలమిల లేదు వెలిగే లైట్లు వేపిద్దురు, కానీ వాళ్ళు నివసించేందుకు కూడా ఈ యొక్క ఏర్పాటు అనేది చేయమంటున్నాం. కేబుల్ మీద వైర్లను కట్ చేసుకపోతురండి కరెంట్ వాళ్ళు. ప్రభుత్వం ఆర్డర్ జారీ చేయొచ్చు, కానీ మరి అదే ఆ పోల్ మీద వేరే వైర్ ఎట్లా వస్తుందండి, వేరే ఇంటర్నెట్ వైర్ ఎట్లా వస్తుంది? మరి వాళ్ళని ఒకసారి నేను పోయి అడిగే ప్రయత్నం చేస్తే వాళ్ళు అంటున్నారు అదంతా పెద్ద ఇది నడుస్తున్నది. మరి మీ పేరు బదనాం చేస్తున్నారు. మీ అన్నగారైనటువంటి తిరుపతి రెడ్డి పిలిచి ఈ వ్యవహారంలో కొంత జోక్యం ఉన్నదని చెప్పి ఖచ్చితంగా వాళ్ళు చెప్తున్నారు. మరి అవాస్తవం వాస్తవం మీరు తెలుసుకోవాలి. సపరేట్ పోల్స్ వేపియాలి, మరి ఆ ప్రయత్నం అనేది చేయాలి. కానీ మరి వేరేటోళ్ళకి ఎట్లా వస్తుందని నా డౌటు. ఓకే, ధన్యవాదాలు ప్రజలారా. Thank you, thank you very much. చూడండి ఇక మరి ప్రజలకు న్యాయం చేయండి అని నేను కోరుతున్నాను. అంతే, ప్రజలు కోరుతున్నారు, నేను కోరుతున్నా. వాళ్ళు అడిగిన సమాధానానికి మీతోటి విన్నవించుకునే ప్రయత్నం చేసిన.